అందరికీ నమస్కారం. మహాశివరాత్రి మాఘమాసంలో వచ్చే బహుళపక్ష చతుర్దశి నాడు, అనగా అమావాస్యకు ముందు వచ్చే కృష్ణ చతుర్దశినే శివరాత్రిగా జరపవలనని శాస్త్రములో నిర్ణయించబడినది. ఈరోజు సూర్యోదయానికి పూర్వమే లేచి తలస్నానం చేసి ఇంట్లో పూజాదికాలు కార్యక్రమాలు ఆచరించి చతుర్దశి తిథినంతా నిరాహారుడై ఉపవాసం చేయాలి. తరువాత శివాలయమునకు వెళ్ళి స్వామివారిని మారేడు దళాలతో భక్తి శ్రద్ధలతో పూజించి అభిషేకం చేయించాలి. శివుడు అభిషేక ప్రియుడు. శక్తి కలిగిన వారు రుద్రాభిషేకం మహాన్యాసపూర్వకంగా కానీ లేక లఘున్యాసపూర్వకంగా కానీ చేయవచ్చును. మహాశివరాత్రి నాడు శివకళ్యాణమును తిలకించి లింగోద్భవ కాలం వరకు జాగరణ చేసి లింగోద్భవం జరిగిన తరువాత పూజ నిర్వహించి తరువాత శివ పంచాక్షరి మంత్రంతో కానీ లేక శివపురాణం వింటూ జాగరణ చేసిన శివానుగ్రహం తప్పక కలుగునని ప్రతీతి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.